వచ్చే నెల 21న అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ప్రధానమంత్రి విశాఖపట్నంలో హాజరు కానున్నారు. ఉత్తరాంధ్ర జరగబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవం విజయవంతమయ్యే దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో జూన్ 21 నుండి జూలై 20 వరకు యోగాంధ్ర కార్యక్రమాలు జిల్లాలో నిర్వహణ జరుగుతుంది. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతిరోజు గ్రామ స్థాయి నుండి యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క యోగా అంశాల్లో శ్రీకాకుళం జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న వ్యాయామ ఉపాధ్యాయులు, యోగా పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నవారు పాల్గొని ఇన్స్ట్రక్టర్లుగా వ్యవహరిస్తారన్నారు. ఈ నెల 27వ తేదీన డచ్ భవనం వద్ద యోగాంధ్ర కార్యక్రమం జరుగుతుందన్నారు. మంగళవారం నిర్వహించబోయే యోగా కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆయుష్ అధికారి doctor P Jagadish, MEPMA PD Sudhakar, field staff, కార్యాలయ సిబ్బంది, యోగా శిక్షకులు మురళీకృష్ణ, తంగి స్వాతి, వి సందీప్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా ఎడమ వైపు వెనక్కి చూడాలి. నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి, నెమ్మదిగా శ్వాసని విడిచిపెట్టాలి. నెమ్మదిగా శ్వాస తీసుకోవాలి, నెమ్మదిగా శ్వాసని విడిచిపెట్టాలి. ఆసన స్థితిలో ఉండేటప్పుడు నార్మల్ బ్రీతింగ్ లోనే ఉండాలి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటారు, నెమ్మదిగా శ్వాసని విడిచిపెడతారు. నెమ్మదిగా మీ యొక్క
తీసుకుంటూ తల పైకెత్తి అలా నెమ్మదిగా వెనక్కి వాల్చేయండి. శ్వాస విడిచిపెడుతూ నెమ్మదిగా ముందుకి గడ్డాన్ని ఛాతీ కానించండి. శ్వాస తీసుకుంటూ తల పైకి, ఎంతవరకు వీలైతే అంతవరకు వెనక్కి వాల్చేయండి. శ్వాస విడిచిపెడుతూ నెమ్మదిగా ముందుకి, సెంటర్, రిలాక్స్. ఇప్పుడు తలని కుడివైపుకి ఎడం వైపుకి వాల్చడమే అంతే. శ్వాస తీసుకుంటూ తలని కుడివైపు వాల్చండి. శ్వాసను విడిచిపెడుతూ మధ్యలోకి, శ్వాసను తీసుకుంటూ ఎడం వైపు, శ్వాసను విడిచిపెడుతూ మధ్యలోకి, శ్వాస తీసుకుంటూ కుడివైపు, శ్వాస విడిచిపెడుతూ మధ్య వైపు, మళ్ళీ శ్వాస తీసుకుంటూ ఎడం వైపు, శ్వాస తీసుకుంటూ మధ్యలో, అండ్ రిలాక్స్. ఇప్పుడు తలని తిప్పుదాం. Turn your head to the right side. శ్వాస తీసుకుంటూ కుడివైపు, శ్వాస విడిచిపెడుతూ మధ్యలోకి, మళ్ళీ శ్వాస తీసుకుంటూ ఎడం వైపు శ్వాస తీసుకుంటూ మధ్యలోకి, మళ్ళీ శ్వాస తీసుకుంటూ కుడివైపు, శ్వాసను విడిచిపెడుతూ మధ్యలోకి, మళ్ళీ శ్వాస తీసుకుంటూ ఎడం వైపు, శ్వాసను విడిచిపెడుతూ కుడివైపు. సెంటర్. రిలాక్స్.
నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి లేస్తారు. రెండు చేతులు భుజాలకు సమాంతరంగా పెట్టుకోవాలి. మీ కుడి పాదాన్ని తిన్నగా చేయాలి. ఎడమ పాదాన్ని పడమర వైపు తిప్పాలి. ఎడమ చేతితో ఎడమ పాదాన్ని పట్టుకుంటూ మీ కుడి చేతిని ఆకాశం వైపు తీసుకువెళ్తూ చూడాలి పైకి వెళ్ళే చేతిని. నార్మల్ బ్రీతింగ్ లో ఉండాలి. శ్వాసని నెమ్మదిగా తీసుకుంటూ ఉండాలి, శ్వాస నెమ్మదిగా విడిచిపెడుతూ ఉండాలి. ఆసన స్థితిలో ఉండేటప్పుడు నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులు భుజానికి సమాంతరంగా తీసుకువస్తూ నెమ్మదిగా చేతుల్ని రిలీజ్ చేస్తూ పాదాలు దగ్గరగా తీసుకోవాలి.